ఏది ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అని బాస్ ఓ సినిమాలో అంటాడు. అదే మన Mega Star. అలాంటి బాస్నే ఫేస్ టర్నింగ్ ఇచ్చుకునేలా చేశారు సైబర్ నేరగాడు. డీప్ ఫేక్ ఎంత పని చేసింది అది కాదు, దాంతో ఎవరో ఎధవులు ఎంత పని చేశారు. వాళ్ళకు Mega Star అయినా ఒకటే, ఇంకెవరైనా ఒకటే అనుకుంటా. డీప్ ఫేక్ వీడియో చేసి పడేశారు. సినిమాల్లో విలన్లు చిత్తు చేసే మన Mega Star పాప ఇక్కడ మాత్రం ఏమీ చేయలేక కోర్టుకు వెళ్ళారు. ఆ పేకానుభవులపై కేసు పెట్టారు. వాళ్ళు దొరకాలి, దొరికినా శిక్ష పడాలి. అయినా ఆ డీప్ ఫేక్ ఆగదు. వెనకటికి ఎవరో అన్నారు, మొత్తం అడివైనా అందులో కూడా సందు కనిపెడతారు మనోళ్ళని. ఎడారిలో వదిలేసినా ఒంటె మాంసం తిని బతికేస్తారు. అలాగే టెక్నాలజీలో కూడా అంతే. ఇంత బ్రెయిన్ ఉంది కాబట్టి సాఫ్ట్వేర్లో ఎక్కడ చూసినా మనోళ్లే. కానీ మనోళ్ళలో కూడా డీప్ ఫేక్లు ఉంటారు కదా. వీళ్ళకు సాఫ్ట్వేర్ దొరికితే చాలు ముందు చిలిపి ఆలోచనలు వచ్చేస్తాయి. ఆ తర్వాత అవి శృతిమించి వికృతంగా మారతాయి. మోసం చేసి డబ్బు సంపాదించడం ఒక రేంజ్ అయితే, ఆ సంపాదనతో పాటు వికృతానందం పొందటం మరో రేంజ్. ఇప్పుడు ఆ వ్యవహారం పరాకాష్ఠకు చేరింది. ఏకంగా Mega Star Chiranjeevi ఫేస్నే వాడి డీప్ ఫేక్ వీడియోలు, అవి కూడా అశ్లీల వీడియోలు తయారు చేశారంట. ఇందులో ఓ హీరోయిన్ ఫేస్ కూడా వాడారట. దీంతో సెలబ్రిటీలంతా ఉలిక్కిపడ్డారు. గతంలో రష్మికి కూడా ఇదే ఎక్స్పీరియన్స్ ఎదురైంది. ఇప్పుడు చిరంజీవిని సైతం వాళ్ళు టార్గెట్ చేశారు. మొత్తం ఇది వీడియోలు వచ్చాక Mega Star ఆవేదన చెందినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితిని Chiranjeevi ఎప్పుడూ ఫేస్ చేయలేదు. సినిమాలు హిట్లు ఫ్లాపులు చూశారు కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. చిరంజీవిపై ఏనాడు రూమర్లు కానీ ఎఫ్ఐఆర్ల టాకులు కానీ రాలేదు. అలాంటిది ఇప్పుడు ఈ ఏజ్లో ఇంత సీనియర్ హీరోగా ఉండగా ఇలాంటి డీప్ ఫేక్ వీడియోలు రావడంతో ఫ్యాన్స్ కూడా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. పైగా ఇండస్ట్రీ పెద్దగా ఉన్న Chiranjeevi మీద ఎవరైనా కుట్ర చేశారా అనే యాంగిల్లో కూడా ఫ్యాన్స్ ఆలోచనలు చేస్తున్నారు. ఈ డీప్ ఫేక్ వీడియోలు వచ్చాక Chiranjeevi సిపి సజ్జనార్ని కలవటం, ఆయన సలహా ఇవ్వడం, వెంటనే Chiranjeevi కోర్టుకు వెళ్ళడం చకచకా జరిగిపోయాయి. కోర్టు కూడా Chiranjeevi పిటిషన్ మీద విచారించి Chiranjeevi పేరు, ఫోటో, అలాగే వీడియో ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా వాడుకుంటే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే 20 మందికి పైగా నోటీసులు వెళ్ళినట్టు కూడా తెలుస్తోంది. అయితే ఈ డీప్ ఫేక్ వీడియో చేసింది ఎవరో, పోస్టు చేసింది ఎవరో తెలుసుకోవడం చాలా కష్టం. మన పోలీసులకున్న టెక్నాలజీతో పట్టుకోవడం అయితే అసాధ్యమే.